Pura Local.
Welcome to Pura Local. బీజింగ్లో ఓ వింత కేసు వెలుగులోకి వచ్చింది. విడాకుల తర్వాత భరణం కోరడం సాధారణమే, కానీ చైనాలో తనకు బ్రేకప్ చెప్పిన ప్రియురాలిపై ఓ వ్యక్తి కోర్టును ఆశ్రయించాడు. ఆమె ఎక్కువగా తినేదని, కలిసి ఉన్న సమయంలో ఆమె తిండి సహా ఇతర అవసరాల కోసం తాను ముప్పై వేల యువాన్లు ఖర్చు చేశానని వాదించాడు. ఒకే గ్రామానికి చెందిన ఈ జంటకు మ్యాట్రిమోనీ సైట్లో పరిచయం కాగా డేటింగ్ అనంతరం ఇరు కుటుంబాల అంగీకారంతో పెళ్లికి సిద్ధమయ్యారు. సాంప్రదాయం ప్రకారం వధువుకు బ్రైడ్ ప్రైజ్గా ఇరవై వేల యువాన్లు ఇచ్చారు. కలిసి ఉన్న సమయంలో ప్రియురాలు ఆరు నెలలు ప్రియుడు కుటుంబానికి చెందిన హోటల్లో పనిచేసిన పనికన్నా తిండిపైన ఎక్కువ దృష్టి పెట్టిందని ప్రియుడు ఆరోపించాడు. ఆమె తీరు నచ్చక పెళ్లి రద్దు చేసుకుని విడిపోయామని, తన ఖర్చు చేసిన డబ్బులు తిరిగివ్వాలని కోర్టును కోరాడు. అయితే ఈ కేసును విచారించిన న్యాయమూర్తి ప్రేమలో భాగంగా చేసిన ఖర్చులకు మా భావోద్వేగాల విలువ ఉంటుందని, వాటిని తిరిగి ఇవ్వాలని కోరడం సరికాదని పేర్కొంటూ కేసును కొట్టివేశారు. అయితే బ్రైడ్ ప్రైజ్గా ఇచ్చిన ఇరవై వేల యువాన్లలో సగం మొత్తాన్ని మాత్రం ప్రియురాలు తిరిగి ఇవ్వాలని కోర్టు ఆదేశించింది.